స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలలో ఐక్యత మరియు సమగ్రతను పెంపొందించడానికే హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ప్రారంభించారని బీజేపీ హనుమకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ అన్నారు.
హర్ఘర్ తిరంగా కార్యక్రమం పట్ల ప్రజలకు అవగాహన కల్పిస్తూ బీజేపీ యువ మోర్చా ఆధ్వర్యంలో హనుమకొండ భీమారం నుండి కాకతీయ యూనివర్సిటీ జంక్షన్ వరకు తిరంగ ర్యాలీని చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమానికి బీజేపీ హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ వారి ఇంటిపై జాతీయ జెండాను ఎగరవేయాలని, వ్యక్తిగత అభిప్రాయాలు, కుల, మత, ప్రాంత అభిప్రాయ భేదాల కన్నా జాతీయ భావనే అత్యుత్తమమన్నారు. ప్రతి ఒక్కరూ నా దేశం అని భావించినప్పుడే దేశ ప్రగతి సాధ్యమవుతుందని రావు పద్మ అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి, బీజేపీ జిల్లా యువమోర్చా అధ్యక్షులు తీగల భరత్ గౌడ్, యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు తరుణ్ రెడ్డి, బీజేపీ మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు రత్నలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు ఫిఫ్టీన్త్ మన స్వాతంత్ర దినాన్ని పురస్కరించుకొని ఈరోజు పదకొండు నుంచి పదిహేను వరకు తిరంగా ర్యాలీలు నిర్వహించాలనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలా దేశం మొత్తం మీద కూడా ఈ రోజు నుంచి ఫిఫ్టీన్త్ వరకు తిరంగా ర్యాలీలు అంతటా కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు హన్మకొండ జిల్లాలో యువమోర్చా ఆధ్వర్యంలో, భరత్ అధ్యక్షుడు యువమోర్చా ఆధ్వర్యంలో, అదేవిధంగా తరుణ్ రెడ్డి ఇన్ఛార్జ్, అదేవిధంగా ప్రభారి యువమోర్చాకు సంబంధించిన జనరల్ సెక్రటరీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగింది.
Afternoon, this is Manjushree from Matrusri College. ఈరోజు మేము ర్యాలీ ఎందుకు తీసుకున్నామంటే, మోడీ గారు అమలు చేశారు అబౌట్ ఇండిపెండెన్స్ డే గురించి. దానికోసం మేము మా కాలేజ్ తరపున ఈ ర్యాలీకి వస్- వచ్చినాము.
ఈ ర్యాలీలో
చా ఈ ర్యాలీలో మాతృశ్రీ కాలేజ్ వాళ్ళు ఇంకా మిగతా కాలేజ్ వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేశారు.
హర్ఘర్ తిరంగా అని మోదీ గారు స్టార్ట్ చేసిన ఈ ర్యాలీని మాకు ఇందులో పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. మా కాలేజ్ నుంచి మేము అందరం వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు మా అందరికీ చాలా హ్యాపీగా ఉంది. Happy independence day. జై హింద్, జై భారత్.